ఏం చేస్తున్నావమ్మా? ఏం కూర?
కంది కందిపప్పు వేయించి
ఆ.
కంది
హాయ్ అండి. ఇప్పుడైతే మా అవ్వ కూర చేస్తుంది అనమాట. చూద్దాము అవ్వ ఎట్ట చేస్తుంది అనేది. కందిపప్పు ఎండుమిరపకాయలు వేయించి దాన్ని ఎనపుతారనమాట. దాన్ని ఏమంటారు, కూర పేరు అయితే నాకు తెలియదు. ఏం కూర అవ్వ?
కంది పులుసు, కంది పులుసు, కంది పులుసు,
కంది పులుసు అంట. కందిపప్పు పులుసు అంట తాత చేస్తున్నాడు అక్కడి నుంచి.
కందిపప్పు పులుసు.
నూనె వేసుకొని
మిరపకాయలు వేసి ధనియాలు, జీలకర్ర, ఉడిమి
ఆయిల్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నది. మిరపకాయలు ఫస్ట్ వేసుకున్నావు కదవ్వా? ఉడుం కూడా వేస్తున్నావా?
ఉడిమి కూడా వేస్తున్నా,
ఆహా.
ఎర్రగడ్డ, టమాటా,
ఆహా. ఎర్రగడ్డ టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నది. అలాగే చింతపండు తీసుకున్నది, కందిపప్పు, ధనియాలు, జీలకర్ర, వడిమి.
జీలకర్ర.
ముందుగా ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు వేయించుకుంటుంది. అవ పెంపకం కోళ్ళు కూడా చూడండి ఎన్ని ఉన్నాయో, ఎన్ని అవ పెంపకాలు. పిల్లులు ఎట్ట పోయాయి నేను.
అది కూడా పట్టి చేస్తున్నా నాకు.
ఆయిల్ చాలలేదు. ఇవి తాలింపు కవ్వా? కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇలాంటి కర్రీస్ సంగట్లకు బాగుంటాయి కదవ్వా? ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, ఉడిమి కూడా వేసేసింది.
దాంట్లో సంగటి చేయబోయి.
సంగటే చేస్తావా? ఆ కలర్ రావాలి. తర్వాత కందిపప్పు వేసేసింది. కందిపప్పు కూడా కలర్ మారాలా? అప్పుడు చిన్నప్పుడు తింటున్నామంటే ఈ ఈ కర్రీస్ చిన్నప్పుడు తింటుండే వాళ్ళం. మా ఊర్లో అయితే అసలు ఇలా చేసుకోము, అప్పుడు తింటా ఉన్నాం.
పెదమ ముందర పెట్టేస్తా, గిన్నె గిన్నె గిన్నెలు వేసేస్తా.
పెదమామ తినేస్తాడు బాగా. <laughs> బాగా మా పెదమామకు బాగా ఇష్టం అంట. అంటే మా అక్క వాళ్ళు బాగా కొంచెం మారుతుంది అనమాట. పొయ్యి దగ్గర కదా, గ్యాస్ అంటే సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటా ఉంటాం. పొయ్యి దగ్గర కేర్ఫుల్గానే చూసుకోవాలి, లేకపోతే మాడిపోద్ది. కొంచెం కలర్ చేంజ్ అయింది కాబట్టి ఇప్పుడు ఆనియన్ వేసేసింది. నీళ్ళు టమాటా వేసేసింది. సరే, ఆ కలర్ అయితే వచ్చింది, చూపించావా ఆ కలర్? ఇప్పుడు వాటర్ పోసేసి ఇప్పుడు ఓకే,
కుక్కర్లా
ఇప్పుడు దాన్ని ఎత్తి విజిల్ కుక్కర్ వేసేస్తావా? అప్పుడు గ్యాస్ మీద పెట్టేస్తావా?
చాలా ఆలస్యం అవుతుంది.
చాలా ఆలస్యం అవుతుంది అనమాట, ఎందుకంటే కందిపప్పు కదా. సో అందుకని దీంట్లో వేసేసి గ్యాస్ మీద పెట్టేస్తుందంట. అవ్వ వేయించుకోవడం కూడా గ్యాస్ మీద వేసేసి ఉండొచ్చు కదా.
ఆడు బాగా కనపడుతుంది నీకు.
నాకు బాగా కనిపించదంట ఈ వీడియోకి, అందుకని ఇప్పుడు ఇక్కడ చేస్తుంది.
అరటికాయ తాలింపు.
అరటికాయ తాలింపు, తాత చెప్పినట్టు అరటికాయ తాలింపు. ఈ అరటికాయలు వచ్చి తోటలో ఇంట్లోటియే కదవా? ఇంట్లోటియే కదా. సో అవి అయితే కట్ చేసి పెట్టేసుకునింది. అవా అది జుట్టు అట్టు తీసినా ఒకటికి పేలర్తో తీసినావా?
కత్తితో కత్తి పెడుతుంది, నేను దాంతో తీలేను.
కత్తి పెడితే పేలర్తో తీయలేదంట అవ్వ. సో కత్తి పెడితే తీసేసి కట్ చేసేసింది. అయితే పెద్ద పెద్ద ముక్కలు, అంటే అరటికాయ తొందరగా కుక్ అయిపోతుంది కదా, పెద్ద పెద్ద ముక్కలు అయితే వేసింది. ఉప్పు కూడా వేసేసి ఇప్పుడు విజిల్తో, విజిల్ ఏదవ్వా ఆడుందే పెట్టేసి ఇచ్చేస్తా గ్యాస్ మీద.
సరిపోవు నీళ్ళ చాలే తను
నాకేం తెలుసు, అదే ప్రతిదీ పక్కన వాళ్ళు అడతారు, వాళ్ళు తెలుసు, అయినా కూడా పక్కన వాళ్ళ అభిప్రాయం అయితే కనుక్కుంటారు. ఆవులు తాగుతున్నా తాత? తాత ఏమో ఆవులు తాగుతున్నాడు, అవేమో కూర చేస్తా ఉంది.
ఏం చేస్తుంది?
అవ్వ పొయ్యి కాడుంది.
ఆవు పొయ్యి కాడ, తాత ఆవుల కాడ.
కోడలు ఏమో మిషన్ కుడతా ఉంది. సంగటికి బియ్యం జరుగుతున్నావా? ఉప్పు కూడా వేస్తావా?
ముందుకు వచ్చేస్తాను
మురికంతా పోవాలనే ఉప్పు వేసింది ఇప్పుడా?
నేను బళ్ళ కూడా వేస్తాను, బళ్ళ బియ్యంలో కూడా.
ఆహా ఆహా భలే. స్కూల్లో అన్నం వండుతుంది కదా అవ్వ, సో ఆ బియ్యం కూడా నేను వేస్తాను క్లీన్ అవ్వడానికి ఉప్పు అని చెప్పంటుంది.
సాయంకాలం ఇప్పుడు బియ్యంలో కూడా.
రోజు సాయంత్రం పెడుతున్నావు ఇప్పుడు బియ్యం, పొద్దున్నే చెద్దనానికి. మా పక్క అయితే ఇప్పుడు బియ్యం తింటాం అనమాట కొద్దిగా, సో సాయంత్రం పెడుతుందంట ఇప్పుడు బియ్యము అది చెప్తుంది. పొద్దున్నే మామూలుగా పచ్చి బియ్యమే. విజిల్లో ఎన్ని వచ్చాయవా?
ఇది కూడా
ఎన్ని విజిల్ రావాలి?
ఆ పప్పు మామూలుగా ఆరు ఏడు బాగా మెత్తగా.
ఆరు ఏడు విజిల్ రావాలి. అదే బర్రెలకు కదా సంగటి కలిపి పెట్టేస్తాను ఇప్పుడే, సాయంత్రానికి కదా.
ఇది ఈ సాయంకాలం మళ్ళీ ఆ పొయ్యి మీద వేస్తే రేపు.
ఈ పొయ్యి మీద సంగటి చేసేస్తావా బర్రెలకి? ఆహా.
రాకీ రాకీ దా
అమ్మా రాఖీ రామ్మా.
దా రాకీ దా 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 దా.
రాఖీ కూడా ఫుడ్ తినేసింది అనమాట. అవ్వ పంపకం ఇది కూడా. తౌడేయవా?
ఇప్పుడు కాదు సాయంకాలం.
సాయంత్రం తౌడేస్తా. ఓకే. అరటిపండు తప్పకుండా అన్ని దీంట్లో వేసేస్తారనమాట, ఏది వేస్ట్ అవ్వకుండా డస్ట్బిన్ లేకుండా. ఉడికిపోయా జస్ట్ ఊరినే అయ్యి చాలా తొందరగానే కుక్ అయిపోతాయి. పెట్టిన పది నిమిషాలు కూడా కాలేదవ్వా, అప్పుడే ఉడికిపోయినాయి.
పొడి చల్లేస్తావా?
ఉట్టి మిరపొడే కొట్టుకుంటాను.
పువ్వు ఒకటి పూసింది కదవా, మామ పటానికి పెట్టేస్తా అయితే. అవ్వ కొడుకు అనమాట, అవ్వ రెండో కొడుకు. ఇంకా ఈ పటానికి అయితే పెట్టమనింది అవ్వ. సో దీన్ని పెట్టేద్దాం. ఇదే మేము గట్టిగా.
అమ్మా మాకెవరికి అందంది, నీకు అందుతున్నదే.
ఈఫిల్ టవర్ ఉండేది.
యో మాకెవరికి అందలేదు, నీకు అంత ఉందా అని చెప్పి అంటుంది మా అక్క.
జాగ్రత్త,
సో అవ్వ కొడుకు అనమాట, పెట్టేసాం.
జజకు పెట్టు, ఏడస్తుంది.
ఒక పువ్వే జేజావుకు లేదు. సంగటి కవ్వా పెట్టేసావు.
ఆవు
అదే ఆవుకి సంగటి కూడా పొయ్యి ఎలాగో మంటేసింది కదా, సో దీని మీద పెట్టేసింది అనమాట. ఇంకా అన్నీ అప్పటికప్పటికే క్లీన్ చేసేస్తుంది, ఏ గిన్నెలైనా సరే అసలు స్టోరేజే ఉంచుకోదు, ఎప్పటికప్పుడే క్లీన్ చేసేసుకుంటుంది. అవా మీ కోళ్ళు పుట్టుకున్నారా? నీది పొడుగ్గా చేయించినట్టున్నావే. అదే ఎనుపుకునేది కామ కట్టి మజ్జిగ కవ్వం ఎంత పెద్దది అప్పట్లో మజ్జిగ కవ్వం ఇదే, అప్పట్లో మజ్జిగ కవ్వం అంట. సో ఇప్పుడైతే ఎనుపుకుంటుంది అవ్వ. అదే కదా మీ కోడలు పుట్టుకున్నారని చెప్పి ఇది కానీ చేయించిన అవ్వ పొడుగ్గా.
అది పుట్టుగా ఉండేది కొనుక్కొచ్చినాడా అది అక్క ఇక్కడ ఉందా అది
ఆహా.
ఇదే అవ్వ అప్పుడు మజ్జిగ అది పగిలిపోయి మళ్ళీ బాగా అరిగిపోయి ఉండగానే అరిగిపోయి మళ్ళీ ఇది చేయించింది.
ఇది చాలా పొడుగు ఉంది, బాగుంది. ఇగో ఇది వండేసి ఇసురు పెడతావు మళ్ళీ. సంగటి పొయ్యి మీద చేస్తావా? కుక్కర్లో చేస్తావు కదా మామూలుగా.
వదిలేదే పొయ్యి మంట వేసిన
పొయ్యి మంట వేసేలాకి ఇంకా.
అంతా గ్యాస్ మీద చేసిన మాట. ఇప్పుడు పొయ్యి మంట వేసినాం కాబట్టి పొయ్యి మీద చేసిన
మామూలుగా సంగటి మనం కుక్కర్లో చేస్తాం, నువ్వు విజిల్ కుక్కర్లో కదా మనం చేసిందే. అది ఎన్ని పడుతుందో పెద్ద కుక్కర్ అయితే.
అది మన బియ్యం పైన కూడా
అదే అందరు మీ అందరు సరిపోద్ది, మిగులుతుంది కూడా.
ఇంకా మిగలుతుంది.
ఆ రోజు మిగిలింది.
మానేటి బియ్యం వేసినారు, నీళ్ళు తక్కువ కదా.
చింతపండు అయితే వేయలేదు దాంట్లో, అంటే
చింతపండు వేస్తే పప్పు ఉడకదు ఎప్పుడు కూడా.
ఆహా.
ఇప్పుడు మనం మామూలు కూర వండుకుంటుంటే కూడా పప్పు ఉడకదు.
కుక్కర్లో అది కర్రీ ఎత్తి ఈ చింతపండులో పోసేసి ఎండి వేస్తుంది.
దీంట్లో పోసేయండి చూస్తే
సంగటి కూడా దగ్గర నుంచి వస్తుంది అనమాట, ఎందుకంటే కింద పోకూడదు కదా. సో దగ్గరుండి కలిపెట్టుకుంటా సంగటి అయితే చేస్తుంది బర్రెలకి. బర్రెలకి అంటున్నా, నాకు బర్రెలకి అయ్యి అలవాటు అయిపోయి బర్రెలు బర్రెలు అంటున్నా నేను.
బర్రెలు కూడా ఇదో ఆవుకి ఆవుకి
నేను మొన్న అన్నానా అంటే తినేదానికి అనుకున్నానవ్వా, అది తెల్లంగుండే మనుషులు చేసినట్టే అంట అనుకున్నా.
దీన్ని ఎలా చేస్తే
పిల్లలు ఆడ అరసానే.
రెండు రోజులు
ఆ!
రెండు రోజులు వేస్తా ఒకటే కదా ఆవా.
ఆహా!
అందులో పదిహేను రోజులు అయింది ఈయన, పదిహేను రోజులు కూడా కాల, రేపు బుధవారానికి పదిహేను రోజులు, పదకొండు రోజులు ఈయన.
ఆహా! ఆహా!
ఎక్కువ వేయకూడదు.
హ్మ్. హ్మ్.
కేజీ ఉన్నప్పుడు మజ్జిగ చిలికేది ఇది.
ఆ! అరిగిపోయిన తర్వాత.
అరిగిపోయింది, ఏడు కాడికి వచ్చేసింది అది, అంతది వచ్చేసింది.
ఆ! అదే అతికేసినట్టుందాడ.
ఆహా, అంతది వచ్చేసింది.
ఆ! ఆ!
దాన్ని నీడగుట్టు పారేసి మళ్ళీ కొత్తది చేయించింది.
ఆహా! దాని వరకు తలకాయ వరకే. సరేలే అది జ్ఞాపకార్థంగా అట్టే ఉంటదని.
ఎనిపేదంటే ఏడు వరకే కదా వస్తుంది అనుకున్నా, ఏడు దాకా రాదు కదా.
ఆ! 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 ఆ!
మరో అంత అయితే ఏడు దాకా వస్తుంది.
అప్పట్లో తాడులతో ఇట్లా ఇట్లా అంటున్నారు, జిలుక్కుంటున్నారు సినిమాల్లో జిలుకుతుంటారు.
అది వేరే, అది ఇంత పొడుగుంటుంది, అది ఎంత పొడుగుంటుంది.
ఆహా! ఎంత పెరిగిది. ఆ! అవును. చూసినా నువ్వు అప్పట్లో ఉండేదా?
అప్పట్లో పాప చెల్లుండా మా పెన్నం జిలికేది,
ఆహా! హుహు.
గుంజ కట్టేసేది ఇంట్లో, గుంజ గుంజ నాటి గుంజ కట్టేసేది, నిలబడుకొని సర్ర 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 అని లాగేది.
ఆహా! ఆ!
ఊళ్ళో ఈ ఊర్లే, ఊళ్ళో ఆ ఒక్కటి తప్పే, ఆ ఒక్కటి తప్పక ఊళ్ళో ఈ ఊర్లే.
అవును. ఎప్పుడు చూడలేదులే నేను కూడా పుట్టుకో. ఎనిమిది విజిల్లు అయితే వచ్చాయి అనమాట. ఉడికింది బాగా. మంచి వాసన వస్తుందవ్వ.
మంచి వస్తుంది.
హ్మ్. చాలా బాగుంది వాసన. దీన్ని తిరగబోయలేదు కదవ్వ, ఇందాక తిరగబోసి వచ్చింది.
ఇంక తెరవ ఇంక తెరవచ్చేది.
ఆ! నీళ్ళు వేరే దాంట్లో ఉంచుకున్నా. అంటే అదే గిన్నెలో షిఫ్ట్ చేస్తావు కదా కూర, అందుకని. హుహు. చింతపండు ఆల్రెడీ నానబెట్టుకుంది అనమాట కొంచెంగా. ఇంకా దాంట్లోనే వేసేసి ఇంకా అట్లా ఎనిపేస్తుంది. ఇదిగోండి తరతరాల నాటి కత్తి.
కవ్వం కవ్వం
ఆ, కవ్వం. నేను ఎనిపేదవ్వా?
ఎందుకులే.
ఇప్పుడు ఆ కొంచెం ఎత్తుగా ఉంది కదా దబరా, అది పైకి రాదనమాట. మామూలుగా కొంచెం ఫ్లాట్గా తక్కువగా ఉంటే అట్లా అంత స్పీడ్గా ఎనిపితే పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు రానేలేదు చూడవు, ఎత్తు తెచ్చుకున్నా.
మరొంత అయితే పైకి వస్తుంది.
ఆ, ఉప్పు వేసావు ఇందాక, కొద్దిగా వేసావు, మళ్ళీ ఇంకొంచెం వేస్తుంది సరిపోలేదని. అయితే నంచుకున్నా ఇలాంటి వాటికి కంపల్సరీ ఉండాలన్నమాట, అప్పుడే బాగుంటది. అందుకనే అరటికాయ తాలింపు మామూలుగా ఉప్పు అంచులు అవి చేస్తుంది అనమాట.
అరటికాయ తాలింపు ఈరోజు శనివారం కదా,
ఈరోజు శనివారం కదా, సో అరటికాయ తాలింపు.
అరటికాయ కర్రీ.
ఉమ్. దాంట్లో కూడా అరటికాయ తాలింపులో కూడా ఉడిమేసుకొని తిరగ పోసుకుంటాం. ఎనిపోయిందేమో బాగా.
వెనకల నోకు వచ్చేసింది అది.
ఆ, ఇంకా ఆహా.
దాంట్లో ఇది తెల్లంగా కనిపించిందా?
ఆ.
ఉడకల. మామూలు పప్పు అయితే అంగట్లో పప్పు సాదం అయిపోతుంది.
ఆ. ఆ, అంగట్లో పప్పు అయితే సాదం అయిపోద్దట, బాగా బాగుంటదని నేను ఉద్దేశం. ఇది రేషన్లోదనమాట.
ఇది రేషన్ లేదు కాబట్టి ఒక రావు జాస్తి ఉడకాల, ఒక రావు నోకు వచ్చేస్తుంది.
ఆ. ఆ. ఆహా, ఒకరోజు ఎక్కువ ఎక్స్ట్రా విజిల్స్ అయితే రావాలి. మామూలుగా అయితే ఆరు విజిల్లు వస్తే సరిపోద్దా మామూలు కందిపప్పుకి?
అదే ఆరు ఇది ఎనిమిది తొమ్మిది పోవాలి.
ఆహా.
దీంట్లో అక్క ఏం చేస్తుందంటే పచ్చెరగడ్డలు తరిగేది పోసుకునేది.
ఆ, పచ్చారగడ్డలు తరిగి పోసుకునేది బియాంక.
ఆహా, పోయాను పొర్రు పొర్రు నూనె.
ఆ. ఆ, అక్క మిరక మిరకాయ మిరకాయ కూర చేసినా కూడా పెయ్యి అక్క వేస్తుంది ఆనియన్. ఇంకా మిగిలిన నీళ్ళు కూడా దాంట్లో పోసేసి దీంట్లో షిఫ్ట్ చేసేసుకోవడమే.
వీడియో
సరిపోయిందా?
ఉప్పు నీళ్ళు
చేపిస్తాను అనిపిస్తుంది. సంగటి చూసారా, ఒక్క రవ్వ కూడా కింద బాగాలేదనమాట. ఇందా నుంచి కలిపెడతానే ఉంది అవ్వ. ఇప్పుడు మనం కలిపెడదాం. అవ్వ కొంచెం వినపడుతుంది కదా.
అదమా నీళ్ళు నీళ్ళు కదా.
అంటే ఒకరు గట్టిగా ఇష్టమో, ఒకరు నీళ్ళు నీళ్ళుగా ఇష్టమో కొంతమందికి.
ఆమెకి గట్టిగా ఉండాలి,
నీళ్ళు నీళ్ళుగా ఏంది పలసంగా అని చెప్తున్నా.
సారీ, పలసంగా నీళ్ళు నీళ్ళుగా కాదు.
పలసగా పలసగా ఉండాలి.
ఆడ చేరి మిషన్ కొడతా చేస్తుంది. నీళ్ళు నీళ్ళుగా ఎందుకంటున్నావు, పలసంగా అని చెప్పు అని చెప్పి అంటుంది.
అంతా పలసగా ఉంటేనే బాగుంటుంది.
పప్పు చారు అంతా పలసంగా ఉంటేనే బాగుంటుంది అంట, అది చెప్తా ఉంది. ఓమే బుర్రనుంది మే. అవ్వేదో పాట పాడుతుందా?
మజ్జిగ జిలుకు గలబావ మజ్జిగ జిలుకు గలబావ మజ్జిగ జిలుకు గలబావ మజ్జిగ జిలుకు గలబావ మజ్జిగ జిలుకు మజ్జిగ జిలుకు గలబావ మజ్జిగ జిలుకు గలబావ.
మజ్జి జిలుకు గొల్లబామ్మ, మజ్జి జిలుకు గొల్లబామ్మ అంట. ఏనది ఒక సామెతవా, మజ్జి జిలుకు గొల్లబామ్మ అనేదా?
గొలబావని పట్టుకునేదా అప్పుడా పిల్లకాయలు అప్పుడా మజ్జిగ జిలుకు గలబావ మజ్జిగ జిలుకు గలబావ అనేది.
తబలా పోసుకోకూడదు, దాంట్లో అయినా పర్లేదా? ఆవు పెరుగు కదా అవ్వదే. ఎప్పుడు మీరు ఆవు పెరుగేలే? ఆవు పెరుగు మంచిదా మరి బర్రె పెరుగు మంచిదా? ఓ మజ్జిగ కానీ
బరి పరి మజ్జిగ అంటే చిక్కగా వస్తుంది, ఇదేమో చిక్కగా రాదు.
దానితో వెన్న తీయడం కష్టం కదవ్వా, దాంతో చిలుకుతున్నారా? వెన్న తీయడం కష్టం కదా.
చేత్తో తీసుకుంటుందా? నువ్వు ఎంత జీలికినా చేయి పెట్టాల్సిందే.
దానికి తీలేం కదా వెన్న, దాన్ని చుట్టుకుంటే చిలికేదానికి.
ఎందుకు లేదా
కీర్తి ఏం చేస్తున్నావు నువ్వా? అదే ఆగుతుంది బరిది అనుకుంటున్నావు, ఇంటికాడ లాగదంటున్నావు.
మంచిదియా?
ఏం కాదేమే, ఏం
తింటాదా? తిన్నా
ఏమవుతుందా?
అట్లంటావు? ఎంత దాని బతికి మనుషులు కాదు.
మంచిదే. ఆవుదే ఆవుదే మంచి.
తినలేదేమో అని తినలేదేమో అని అట్లా అన్నా. వెన్నపూస గట్టిగా రాదా? ఆహా, లేత లేక ఓకే,
ఇప్పుడు పదకొండు రోజులే కదా.
అందువల్ల వెన్నపూస గట్టిగా రాదు.
దేశభూమి సాగర భరతమాత ఖ్యాతి వీరదేవరు కవలువాడు వాడు ఎవడు వాడు ఎసటి వాడు ముందు ముందు చిన్నవాడు.
సంగటికి ఉడకతా ఉందన్నమాట. చేస్తున్నావు తాలింపా? గ్యాస్ మీద ఏం చేస్తుంది? ఆవా అంటే ఉడిమి వేసావా? ఉడిమి, పచ్చెనపప్పు, తెల్లగడ్డ, ఆహా ఎండుమిరపకాయ కూడా నూనె వేసేసి వే అవి వేగిపోయాక ఇలా తిరగబోసేస్తుంది అనమాట.
మిరప ఎని ఎనిమి ఎండుమిరపకాయ
మిరపొడి చల్లేస్తావా?
మిరపడి మిరపడి తగ్గిపోయింది మాకు.
చూస్తుండ మనం టేస్ట్ చూడమైంది అనమాట. అవ్వ తెల్లగడ్డతో కూడా ఎత్తుకుంటాను, నాకు తెల్లగడ్డ అంటే చాలా ఇష్టము. నంచుకోవడానికి సరిపోతావా? సరిపోయింది. ఎక్కువ కారం ఉంటే తాలింపులో బాగుంటుందని చెప్తుంది అవ్వ.
కారంగా ఉంటుంది నూనె.
అంతే అయిపోయింది, రెడీ అయిపోయింది. మామూలుగా నేను ఉడకబెట్టిన చేస్తాను కదవ్వా, నుజ్జు నుజ్జు అయిపోద్దావా? ఇది బాగా వచ్చింది.
పొంగు రా పొంగు రానిచ్చి వడేసేసుకోవాలి, లేకపోతే అంటే చెడు ఉడికిపోతుంది.
ఓకే, తాలింపు రెడీ అయిపోయింది. సంగటి ఉడుకుతా ఉంది, సంగటి రెడీ అవుతా ఉందన్నమాట. సో ఇప్పుడు దీన్ని కలిపెడదాం. ఇప్పుడే అవ్వ వంటలు చేసేసింది, భజన పాటలు పాడుకుంటా ఉన్నారు ఇద్దరు కూర్చొని.
రామ దండము శ్రీరామ.
అదనమాట తినడం, పని చేసుకునేది, భజన పాటలు అవి పాడుకుంటా ఉండేది. అల్లదిగుండా ఆడ ఎండబెట్టున్నారనమాట, అవి ఎండబెట్టుకుంటా ఉండేది.
కరుణావరుణ రామ కరుణించు సీతారామ, కోడితిరా కోదండ రామ, కోడితిరా కోదండ రామ.
రోజు పాడుకుంటా ఉంటారా?
రోజు పొద్దుగు పడతా ఉన్నాం అప్పుడు.
ఆహా.
రామ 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 సీత రామ రామయో, రామ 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 సీత రామ రామయో, నేనేమి చేతు నీ దయ నా మీద రాదయో, నేనేమి చేతు నీ దయ నా మీద రాదయో, పనికి రాని వారమని పలుకవేమయో, పనికి రాని వారమని పలుకవేమయో, నీ పలుకలలో అమృతము ఒలుకవేమయో.
అమ్మకి నవ్వొస్తుంది మధ్యలో.
కీర్తి ప్లేట్ ఎత్తుకోరా.
పొయ్యి మీద
పొయ్యి మీదే ఉంచే, అందుకని కదా మెత్తంగా అయిపోయింది. మెత్తగా అయిపోయింది, బాగుంది.
సంగట్లేక ఏం కూర అంటే పప్పు చారు.
నీకు ఏ పప్పు చారు కీర్తి? ముద్దలు చేసి పెట్టుకున్నామంటే అంటే చల్లారిపోతాయి అనమాట. అప్పటికప్పటికే ఉడుగ్గా అయితే బాగుంటుంది కదా, అందుకని ఇట్లా ఇంకోటి బాండలో తెచ్చిపెట్టేసింది. అన్ని అన్ని అవి తెచ్చిపెట్టేసి ఇంక పాటలు పాడుకుంటున్నారు ఇప్పుడు దాకా. ఇట్లా వేసుకుంటే డైరెక్ట్గా సంగటి వేడివేడిగా బాగుంటది. ముద్ద పెట్టేసుకుంటే బాగుంటది కదా, ఆరిపోతుంది.
బాగుంది బాగుంది.
ఇదిగో రంగు బాగా వచ్చిందా?
కలరు ఇది దీంట్లో పసుపు కొంచెం వేసినట్ట, అందుకని ఆ కలరు చాలా ఐటమ్స్ అనమాట. మా అక్క చేసింది మార్నింగ్ మా మామకి షాప్కి వెళ్తాడు కదా, సో అప్పుడు చేసింది అనమాట ఇది.
బాగా మెత్తగా
ఆ.
మెత్తగా ఉన్నావు.
బాగుందా? ఉమ్, బాగుంది మాయ్.
రా.
రా నువ్వు. ఆ మిషన్ కుడతా ఉంది, ఇంకా వేడి వేడిగా ఉంది కదా, ఇంకా ఇద్దరు వేసుకొని తినేస్తా ఉన్నాము. అవ్వ మళ్ళా సగ్గుతులే ఇలా కూర్చోలేదు, ఇంకా కాళ్ళు చాపుకొని అట్లా తినేస్తుంది. ఉమ్, ఇందాక ఇంకా తిన్నారా? ఆ?
మరి
తిన్ ఇందాకే కదా తిన్నారు తమరు రాకీ.
అయిపోయింది అయిపోయిందంట, అవదు అరిగిపోయిందంట.
అరిగి అరిగిపోయింది.
బాగుంది
అత్త అంటనే ఉంటది.
బాగుంది మాయ్. దా దా మియా. అదే ఇంత థిక్నెస్ అనమాట. కొంచెం ఆ, కొంచెం పలచగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఈ థిక్నెస్లో సరిపోయింది చేసి.
ఏయ్, ఇది బాగాలేదు, నువ్వు చేసిన కూర బాగాలేదు సంగట్లోకి, ఇది బాగుంది.
ఏంగా.
కబుల్ మీద.